ఇష్టంతో చదవండి, సంతోషంగా పనులు చేయండి. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ శతాబ్ది ఉత్సవాల్లో విద్యార్థులకు రాష్ట్రపతి ద్రౌపదీ ముర్ము పిలుపు. నేటి నుంచి శాసనసభ సమావేశాలు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్కు సిద్ధమవుతున్న ప్రభుత్వం. వన్యప్రాణుల దాడిలో మృతి చెందితే 10 లక్షల రూపాయల పరిహారం. ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్ర అటవీశాఖ. రాష్ట్రంలో 20 మంది పోలీస్ ఉన్నతాధికారుల బదిలీలు. డీజీపీగా రవి గుప్తా కొనసాగింపు. ఢిల్లీలో ఉమ్మడి ఆస్తుల విభజనపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష. తెలంగాణ సంస్కృతి ప్రతిబింబించేలా ఢిల్లీలో భవన్ నిర్మాణం చేస్తామని వెల్లడి. పార్లమెంటులో తనతో కలిసి పనిచేసిన ఎంపీలకు ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి విందు. పార్టీలకు అతీతంగా విందులో పాల్గొన్న పలువురు నేతలు, ఎంపీలు. రాష్ట్రంలో పెరుగుతున్న చలి తీవ్రత. ఆదిలాబాద్ జిల్లాలోని బేలాలో కనిష్టంగా 9.4 డిగ్రీల నమోదు. కొత్త సంవత్సర వేడుకలపై పోలీసుల ఆంక్షలు. నిబంధనలు పాటించాల్సిందేనని స్పష్టీకరణ. కోవిడ్పై అప్రమత్తమైన రాష్ట్ర ప్రభుత్వం. వైద్య సేవలకు ఛాతీ ఆసుపత్రిని సిద్ధం చేసిన అధికారులు. మహాలక్ష్మి పథకంతో కిక్కిరిసిపోతున్న ఆర్టీసీ బస్సులు. సోమవారం రికార్డు స్థాయిలో 51.74 లక్షల మంది ప్రయాణం. ఇండియా కూటమి ప్రధాని అభ్యర్థిగా ఖర్గేను ప్రతిపాదించిన మమతా, కేజ్రీవాల్. ముందు విజయంపై దృష్టి పెట్టి పనిచేద్దామన్న కాంగ్రెస్ అధ్యక్షుడు. బీజేపీ పార్లమెంటరీ పార్టీ సమావేశంలో పాల్గొన్న ప్రధాని మోదీ వచ్చే ఎన్నికల్లో ప్రతిపక్షాల బలం ఇంకా తగ్గుతుందని వ్యాఖ్య. బీబీనగర్లో 44% పూర్తయిన ఎయిమ్స్ నిర్మాణం. పార్లమెంటులో వెల్లడించిన కేంద్ర మంత్రి భారతీ ప్రవీణ్ కుమార్. జ్ఞానవాపి కేసు విచారణను 6 నెలల్లో పూర్తి చేయాలన్న అలహాబాద్ హైకోర్టు వారణాసి న్యాయస్థానానికి ఆదేశాలు జారీ. దేశవ్యాప్తంగా 142 కోవిడ్ కేసులు. ఒక్క కేరళలోనే 115 కేసులు నమోదు. తమిళనాడును వీడని వరదలు. పలు జిల్లాల్లో కుంభవృష్టి, 10 మంది మృతి. వచ్చే ఏడాది జనవరి 2 నుంచి సివిల్స్ ఇంటర్వ్యూలు. షెడ్యూల్ విడుదల చేసిన యూపీఎస్సీ. ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహుతో ఫోన్లో ప్రధాని చర్చలు. శాంతియుత మార్గంలో యుద్ధానికి ముగింపు పలకాలని సూచన. ప్రపంచ వృద్ధిలో భారత్ వాటా 16%. అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ అంచనా. తడబడ్డ భారత బ్యాటర్లు. రెండో వన్డేలో దక్షిణాఫ్రికా చేతిలో ఓటమి.